సో ఇప్పుడు మీ ప్రాసెస్లో మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ అబ్బాయి ఆవిడతో వెళ్తాడా పిల్లల కోసం అంటే, తండ్రి పిల్లలు ఎప్పటికీ విడిపోరమ్మా, మీరు ఆ విషయం మీద కంగారు పడాల్సిన అవసరం లేదు. పిల్లలకి తండ్రి ఉండాలి అని ఆలోచించాల్సింది ఆ మీ కోడలు మాత్రమే, మీరు ఆలోచించటం కుదరదు. మీకు సంబంధం లేని టాపిక్ ఒక రకంగా. మీ కోడలు కేసులు వేసుకుంటే కేసులకి ఆవిడకి సపోర్ట్ చేయాలని మీకు అనిపిస్తే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం ఇష్టం లేకపోతే ఆవిడ ఆల్రెడీ మీ అబ్బాయితో పాటు నీ మీద కూడా కేసు వేస్తుంది. అవును తప్పే, ఆ తప్పుకు రీజన్స్ ఏంటో మీ అబ్బాయి దగ్గర ఉన్నాయి, నీకు తెలియదు కదా ఏం జరిగిందని. ఒక రీజన్ చెప్పాడు అందులో, అమ్మ మా మధ్య ఫిజికల్ రిలేషన్ లేదు, నాకు వేరే ఆప్షన్ లేక నేను ఈ అమ్మాయిని ఉంచుకున్నాను అని. అది వాళ్ళిద్దరూ చూసుకుంటారు. ఒకవేళ నీ పేరు ఇంక్లూడ్ అయినా పోలీస్ స్టేషన్లో నువ్వు ఇప్పుడు మాకేది చెప్పావో అదే చెప్పు బాబు, ఆ అమ్మాయిని కట్ చేసి మా అబ్బాయికి అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండేలాగా చూడండి, పిల్లలకి తల్లిదండ్రి ఉంటారు. లేదా కోర్టులో అంటే అమ్మాయి మార్చుకోవడానికి ఓపిక లేనప్పుడు నేను మార్చే ఉపయోగం లేదు కదా, కోర్టులో ఏం జరిగితే అది జరగనివ్వండి, మీరు టెన్షన్ తీసుకోవద్దు, మీకు సంబంధం లేని టాపిక్. ప్రాబ్లం క్రియేట్ చేసుకున్నది మీ అబ్బాయి, ప్రాబ్లం క్రియేట్ చేసుకున్నది మీ కోడలు, వాళ్ళ ప్రాబ్లం అంతే. భూప్రపంచంలో ఎవరు ఈ ప్రాబ్లం కోసం హడావుడి పడిపోవడం కుదరదు. ఎందుకంటే వాళ్ళకి అది అవసరం ఉండి మీ కోడలు నీ హెల్ప్ అడిగినప్పుడు మీ కోడల వైపు ఉండి నువ్వు సపోర్ట్ చేయి. నీ హెల్ప్ అడగకుండా మీ అబ్బాయితో పాటు నీ కేసు వేసిందనుకో, కోడల విషయం పక్కన పెట్టేసి మీ అబ్బాయికి సపోర్ట్ చేసుకో. అబ్బాయి తప్పే చేశాడో నిజమే చేశాడో కోర్టులో చూసుకుంటారు.
లేదు మేడం.
నీ పని ఏంటి? ఆ టైంకి కోర్టుకి వెళ్ళటం, నీ అవసరం లేకపోతే వెళ్లకుండా ఉండడం, ఇంతే నీకున్న పని. ఊళ్ళో ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ నీ నెత్తి మీద వేసుకో మాకు,
కా కాదు మేడం, ఇప్పుడు ఆ పాప అట్లా కేసు అవి పెట్టాలంటే కూడా మా పరువు పోతుంది, మా మర్యాద పోతుంది అని ఇంతవరకు ఊరుకున్నాం అత్త అని అంటుంది మేడం.
పెట్టని మాకు వదిలే, నీకెందుకమ్మా అంటున్నా. కేసు పెట్టకపోతే సంతోషం, కేసు పెడితే మీ అబ్బాయి ఆవిడ చూసుకుంటారు.
అలాగే
ఈ టాపిక్లో నువ్వు ఏమీ చేయలేవు, నువ్వేదన్నా చేస్తే నీ మీదకి వస్తుందమ్మా అంటున్నా. నువ్వు మంచికి పోతే చెడు ఎదురవుతుంది.
అవును మేడం.
నీ పిల్లోడికి ఇక్కడ జరిగే పెద్ద జరిగే పెద్ద అన్యాయం ఏమీ లేదు. ఆ అబ్బాయికి అన్యాయం ఆల్రెడీ నీ కోడలే చేసింది, నడవనివ్వండి, ఆ ప్రాబ్లం వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు. నీకు భర్త పిల్లలకి తండ్రి లేడు కాబట్టి ఇంకొక స్త్రీ బాధపడకూడదండి అంటే ఆ స్త్రీ రియలైజ్ అవ్వాలి కదా, మా అత్త మంచిది అని, మా అత్త నాకు సపోర్ట్ చేయనివ్వండి అని ఆ స్త్రీ రియలైజ్ అయ్యి నిన్ను పక్కన పెట్టుకుంటే కనీసం నువ్వు బాధపడి రిస్క్ తీసుకున్నా బాగుంటది. ఆవిడకి నీ వాల్యూ తెలియదు, వాల్యూ తెలియని ఆవిడ కోసం నువ్వు ఇంత తాపత్రయ పడకు, దీనివల్ల లాస్ ఎక్కువ ఉంది నీకు. నీ కొడుకు ఏమి ఉపయోగం జరగకపోగా, నీ కోడలికి ఎటువంటి ఉపయోగం జరగకపోగా, నీ చేతిలో లేని నీకు నీకు లేని హక్కులు బాధ్యతల విషయంలో నువ్వు ఓవర్గా ఇన్వాల్వ్ అయితే నీ గొయ్య మళ్ళీ నువ్వు తవ్వుకున్న దానివి అవుతావు.
మేడం.
సైలెంట్ ఉండమ్మా. వస్తే ఎవరికైనా ఓ పూట తిండి పెట్టు, లేకపోతే నీ పని నువ్వు చేసుకుంటూ కృష్ణారామ అనుకుంటుండు.
మేడం కొంచెం నా కొడుకు నాకేమన్నా డబ్బులు ఏమన్నా అన్న అట్లన్నా ఇవ్వగలరా మేడం? రెంట్ కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నా ఇప్పుడు కొడుకు.
ఖచ్చితంగా అమ్మా, మీరు ఆల్రెడీ లోక్ అదాలత్కి వెళ్ళానంటున్నారు కదా, మేము ఇప్పుడు ఫోన్ చేసి ఇవ్వండి అన్నా కూడా అతను ఏమి ఇవ్వడు.
అవును మేడం.
మీరు పోలీస్ స్టేషన్కి కానీ లేదా లోక్ అదాలత్కి కానీ వెళ్ళి బాబు ఇది పరిస్థితి అని మీరు ఒక పిటిషన్ ఫైల్ చేస్తే కూతురు దగ్గర నుంచి వసూలు చేసుకోవచ్చు, కొడుకు దగ్గర నుంచి వసూలు చేసుకోవచ్చు. కానీ కూతురు ఆల్రెడీ ఏం జాబు చేయట్లేదు కాబట్టి అమ్మాయి దగ్గర అడగడం దండగా.
మేడం లో
కొడుకు విషయానికి వచ్చేసరికి అతని దగ్గర నుంచి మెయింటెనెన్స్ వసూలు చేసుకునే రైట్స్ మీకు ఉంటాయి. ఆయనే అప్పుల పాలైపోయాడు.
లేదు మేడం, లోక్ అదాలత్కి మళ్ళీ పోయింటి మేడం. పోయి మళ్ళీ ఆడ ఇంటి దగ్గర ఉన్న ఒక లాయర్ ఉంటే ఆ సారు ఫీజు కూడా ఏం తీసుకోకుండా పాపం సారు చేస్తానులేమ్మా అని లోక్ అదాలత్కి మళ్ళీ వేసింటే సంవత్సరం తిరిగినా మేడం.
ఆ. ఉమ్. ఆ.
ఫోన్ చేస్తే నేను రాను, ఏమన్నా వేసుకోండి కేసు అని మా మా తరపు లాయర్కి
ఆ, ఏ రాను ఏమన్నా చేసుకోండి అన్నప్పుడు నువ్వు ఇమీడియట్ గా మెయింటెనెన్స్ కేసు వేయించుకో అమ్మ లాయర్ చేత. ఎందుకంటే ఆ
అది కూడా వేసినాం మేడం, అది కూడా వేసినాం మేడం, అది వేసినాం మేడం.
రన్ అవుతుందా
ఫ్యామిలీ కోర్టులో వేసింటే వాళ్ళు మూడు సంవత్సరాలు అయింది మేడం వేస్తుంటే రిటర్న్ వస్తుంది మేడం. అంటే లోక్ అదాలత్లో అయిపోయిన దాన్ని మేము తీసుకోము ఇంకా.
మేడం? మేడం ఒక్క నిమిషం. లోక్ అదాలత్లో అయిపోయింది తీసుకోము అని అనటానికి కుదరదు. లోక్ అదాలత్కి సెటిల్మెంట్కి దీనికి సంబంధం లేదు. అర్థమవుతుందా? మీరు లోక్ అదాలత్లో జరిగింది దాన్ని పెంచండి అని వేస్తున్నారు, అది రాంగ్. లోక్ అదాలత్ ఆర్డర్ మీద కోర్టుకి రావడం కుదరదు. మీరు మెయింటెనెన్స్ కేసు విడిగా వేసుకోవాలి. మీరు ప్రతిసారి ఆ లోక్ అదాలత్ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయండి అని వేస్తున్నారు. లోక్ అదాలత్ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసే రైట్స్ కోర్టుకి లేవు. మీరు లోక్ అదాలత్ అంటే పెద్ద మనుషులు ఒక ఆర్డర్ చేశారనుకోండి, మీరు పెద్ద టీవీ షోకి వచ్చారు, మీ అబ్బాయిని పిలిపించి నేను ఒక ఆర్డర్ చేసి అమ్మ మీరు నెల నెల ఐదు వేలు ఇవ్వండి అన్నాను. ఇది టీవీ షో వరకే. మీ అబ్బాయి భయపడ్డాడు, టీవీ షోకి వచ్చాడు, సెటిల్మెంట్ అయ్యింది. ఒకవేళ ఈ ఆర్డర్ అతను ఒబే అవ్వలేదనుకోండి, మీరు కోర్టుకు వెళ్ళి కోర్టులో మెయింటెనెన్స్ కేసు వేసుకోవాలి. కానీ ఇట్లా రమ్య గారి దగ్గర టీవీ షోలో యాక్సెప్ట్ చేశాడండి, ఇదిగోండి బాండ్ పేపర్ రాసిచ్చారు, ఇది ఇంప్లిమెంట్ చేయండి అనే రైట్స్ మనకి లేవు. ఇది ఒక సాక్ష్యంగా ఉపయోగపడుతుంది అంతే. అంటే మీరు లోక్ అదాలత్లో సెటిల్ చేసుకున్నది మీకు ఒక ఎవిడెన్స్ డాక్యుమెంట్, ఇదిగోండి పలానా అప్పుడు ఐదు వేలు ఇస్తానని ఒప్పుకున్నాడు, అది ప్రాపర్గా ఇవ్వలా, మీరైనా ఇప్పించండి, అది ఒక సాక్ష్యంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను చెప్పినట్లు మీ లాయర్ చేత మెయింటెనెన్స్ కేసు వేయించుకోండి అమ్మా ఫ్రెష్గా. అందులో ఇంటీరియర్ మెయింటెనెన్స్ అడగండి, నెల నెల నీకు ఒక ఇరవై వేలు కావాలని.
సరే
మెయిన్ కేసులో ముప్పై వేలు అడుగు, ఇంటీరియర్ మెయింటెనెన్స్ ఇరవై వేలు అడుగు. ఇలా అడగడం వల్ల నీకు మెయింటెనెన్స్ వస్తుంది. అలాగే నీ కోడలు ఏదైనా ఫాల్స్ కేసు వేస్తే ఆల్రెడీ కొడుక్కే అమ్మకే పడట్లేదు, గోంగూర నువ్వు చేసే పని ఏంటమ్మా అంటారు. అంటే నీకు వాళ్ళ కేసుకి ఎటువంటి సంబంధం లేదని చాలా యూస్ఫుల్ అవుతుంది.
సర్లే సర్లే మేడం.
సరేనా? లాయర్ ద్వారా మెయింటెనెన్స్ కేసు ఫ్రెష్గా వేసుకోండి. లోక్ అదాలత్ ఆర్డర్ పక్కన పెట్టేయండి అమ్మా, అది ఒక డాక్యుమెంట్ మాత్రమే.
సరే
ఓకేనా? ఆల్ the best అమ్మా, జాగ్రత్త.
మంచిది madam, thank you madam.
Gangamma గారు.
మేడం.
ఆ విన్నారు కదా మేడం చెప్పింది?
విన్నా మేడం.
కొన్నాళ్ళు ఈ కేసులు అట్లా ఇట్లా ఎటువంటి పెట్టుకోకుండా మనశ్శాంతిగా ఉండి మేడం చెప్పినట్టు ఆ మెయింటెనెన్స్ కేసు పెట్టుకోండి.
సరే.
ఓకే అండి. ఆవిడ మాటల్లో ఎంత బాధపడిందో మేడం, చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ ట్రబుల్స్, పిల్లల ట్రబుల్స్, ఇప్పుడు కూడా మనశ్శాంతి లేని
అసలు మగవాళ్ళ చేతిలో పూర్తిగా సర్వనాశనమైన వ్యక్తి ఎవరన్నా ఉంటే ఆవిడ గంగమ్మ గారే అనుకోవాలి మనం ఒక రకంగా.
బాధ
ఎందుకంటే తల్లి తండ్రి దగ్గర నుంచి పెద్దగా లేదు, భర్త దగ్గర నుంచి సరిగ్గా లేదు, ఇప్పుడు కొడుకు దగ్గర నుంచి కూడా ఏమీ లేకుండా ఇండివిజువల్ గా బతకాల్సిన పని. అందుకే చాలా మంది మనం చెప్తామండి, స్త్రీలు ఈ రోజున బంధాలు నిలబెట్టుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఎవ్వరు ఎవరిని చూడరు. ఒక డబ్బు ఉంటే నైంటీ పర్సెంట్ సమస్యల్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో చక్కటి పరిష్కారం ఇచ్చారు madam, thank you so much. So మీకు కూడా ఎటువంటి పరిష్కారం కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి తప్పకుండా కాల్ చేయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.